శ్రీశ్రీశ్రీ జమ్ములమ్మ మరియు పరశురామస్వామి దేవస్థానము, గద్వాల టౌన్, జమ్మిచేడు, జోగులాంబ, గద్వాల జిల్లా, తెలంగాణ. శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ బహుళ సప్తమి అనగా ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వరకు శ్రీ జమ్ములమ్మ అమ్మవారి నాలుగో వార్షిక కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించబడును. కార్యక్రమ వివరములు: ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనగా సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు ధ్వజారోహణం, సాయంత్రం ఐదు గంటలకు ఎదుర్కోళ్లు. ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనగా మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అభిజిత్ లగ్నం నందు శ్రీ జమదగ్ని సమేత శ్రీ జమ్ములమ్మ అమ్మవారి కళ్యాణోత్సవం, సాయంత్రం ఐదు గంటలకు పల్లకీ సేవ. ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనగా బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు ధ్వజ అవరోహణం కార్యక్రమములు జరుగును. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించి సమస్త శుభములు పొందగలరని కోరుచున్నాము. ఇట్లు ఆర్ పురంధర్ కుమార్, కార్యనిర్వహణాధికారి, కుర్వ గాయత్రి సతీష్ కుమార్, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి.